హే మామ, హాయ్ మామ, నమస్తే. మళ్ళీ క్యాటరింగ్కి వచ్చేసాం మామ. ఫస్ట్ వచ్చేసి క్యారెట్ హల్వా, తర్వాత వచ్చేసి పకోడీ మామ, తర్వాత వచ్చి మామిడికాయ చట్నీ, తర్వాత వచ్చేసి పచ్చి పులుసు, తర్వాత వచ్చేసి మామ ముద్దపప్పు మామ, తర్వాత వచ్చేసి వంకాయ టమాటా కర్రీ, తర్వాత వచ్చి పన్నీర్ కర్రీ మామ. దీంట్లో రోటీలు వేసారు, సూపర్ ఉన్నాయి మామ. ఇది వంకాయ టమాటా కర్రీ మామ. తర్వాత వచ్చి డెకరేషన్ మామ. ఇది వచ్చేసి మెచ్యూరి ఫంక్షన్ మామ. వచ్చిన క్యాటరింగ్కి మెచ్యూరి ఫంక్షన్కి డెకరేషన్ చేశారు మామ. డెకరేషన్ చాలా సూపర్గా ఉంది మామ. సిట్టింగ్ వచ్చేసి ఇదే మామ. దగ్గరకు తీసుకెళ్తా ఆగండి మామ, చూపెడతా మీకు ఒకసారి. అది దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తా మామ. డెకరేషన్ అయితే బాగా చేశారు మామ. ఇదే సిట్టింగ్ వచ్చేసి ఇంతమంది వచ్చేసి కూర్చుంటున్నారు మామ. ఇది రోడ్ సైడ్ పెట్టారు. మా ఫుడ్ స్టాల్ వచ్చేసి ఇంకా పక్కన రైట్ సైడ్లో ఉంది మామ. తీసుకెళ్తున్నాను అక్కడికి, చూపెడతాను. please subscribe చేయండి మామ. వీడియోలు చూస్తున్నారు లేక సబ్స్క్రైబ్ చేయట్లేదు మామ, ప్లీజ్ మామ. ఇదే మామ స్టాల్ వచ్చేసి మొత్తం 2 సిట్టింగ్ వేసాం మామ. సిట్టింగ్ వచ్చేసి 150 మంది కూర్చోవచ్చు మామ. ఈ క్యాటరింగ్ వచ్చేసి ఇంతే మామ. ప్రస్తుతానికి వచ్చి నాకు 400 వచ్చారు క్యాటరింగ్కి. ఈ చివరికి వచ్చే లోపల మామ ఇదిగో మా క్యాటరింగ్ కుర్రోడు మామ ఎక్కడున్నాడు. ఇక్కడ రోటీలు వేస్తున్నారు చూడు మామ. ఈ బాబాయ్ మంచి ఎక్స్పర్ట్ మామ రోటీలు వేయటంలో. ఇంకో థింకింగ్ ఏంటంటే మామ, ఇక్కడ చిన్న పిల్లగాడు కాలుస్తున్నాడు మామ రోటీల్ని. అసలు చిన్న ఎక్స్పర్ట్ లాగా కాలవట్లేదు, చాలా ఎక్స్పర్ట్గా కాలుస్తున్నాడు కుర్రోడు, చిన్న పిల్లగాడు. మరీ 12 సంవత్సరాలు ఉంటే వీడికి భలే చేస్తాడు మామ పని, సూపరు. ఎద్దులాగా నేను కూడా చేయట్లే పని. ఇది వచ్చేసి జీరా రైస్ మామ. జీరా రైస్కి కలర్ కలుపుతున్నారు చూడండి మామ. ఇంకా బగారా రైస్ లాగే ఇది కూడా జీరా రైస్ అంటారు మామ. కాకపోతే జీరా కలర్ రావడానికి పొడి కలుపుతారు మామ, ఎండుమిర్చి. తర్వాత లాస్ట్ వచ్చేసి కిల్లితో ముగించాం మామ క్యాటరింగ్ వచ్చేసేసి. ఏమో కిల్లి మేకింగ్ పెడతా చూడు మామ లాస్ట్కి నీకు. ప్లీజ్ మామ, మన వీడియోలు చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేయండి మామ, ప్లీజ్ మామ. అట్లానే లైక్ షేరు చేయండి మామ. ఉంటా, ఓకే బాయ్.